పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు అనే సదుద్దేశంతో చాలా మంది CNG వాహనాలు కొనుగోలు చేస్తున్నారు. కానీ వాటికి తగ్గట్లుగా CNG స్టేషన్లు మాత్రం అందుబాటులో లేవు. దీంతో ఆ వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంధనం కోసం గంటల తరబడి క్యూలో ఉండాల్సి వస్తోందంటున్నారు. తమ వంతు వచ్చేసరికి నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయని వాపోతున్నారు.
పెట్రోల్, డీజిల్తో పోల్చుకుంటే CNG ధర కాస్త తక్కువగానే ఉంటుంది. అందుకే ఎక్కువ మంది CNG వాహనాల్ని కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. హైదరాబాద్లో ఈ వాహనాల కొనుగోలు భారీగా పెరుగుతున్నప్పటికీ అందుకు తగ్గట్లు CNG స్టేషన్లు లేకపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. నగరంలోని CNG వాహనాలకు అనుగుణంగా 100కి పైగా బంకులు ఉండాలి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కేవలం 55 CNG స్టేషన్లు మాత్రమే ఉన్నాయి. గ్రేటర్ పరిధిలోని CNG బంకుల్లో ప్రతిరోజు సుమారు 1,00,000 కిలోల ఇంధనం అవసరం ఉంటుందని అంచనా. ప్రస్తుతం రోజుకు 2000 కిలోల వరకు CNG stock రావాల్సి ఉండగా 200 కిలోలు మాత్రమే వస్తుందని కొందరు డీలర్లు చెబుతున్నారు. ఒక్కో బంకులో 1500 నుంచి 2000 కేజీల CNG అవసరం ఉంటుంది. రోజు కేవలం 200 కిలోల గ్యాస్ మాత్రమే సరఫరా అవుతోంది. డెలివరీ చేసే ట్రక్కులో సామర్థ్యం 200 కిలోలు మాత్రమే. అది అయిపోతే మళ్లీ మరుసటి రోజే స్టాక్ వస్తుంది. దీంతో స్టాక్ వచ్చిన గంటన్నర వ్యవధిలోనే నో స్టాక్ బోర్డులు పెట్టక తప్పడం లేదని డీలర్లు చెబుతున్నారు.
కిలోమీటర్ కూడా ఉండొచ్చు, హాఫ్ కిలోమీటర్ ఉండొచ్చు, కిలోమీటర్న్నర కూడా ఉండొచ్చు. ఉన్నా కానీ దొరక్కపోవచ్చు. 2 సార్లు కూడా నారాయణగూడ దగ్గర 2 సార్లు బ్యాక్ వెళ్ళిపోయినా గ్యాస్ లేక.
మాకు 30 బంకులు ఉంటే అలా ఒక్క బంక్ CNG bunk ఉంటుంది. ఇప్పుడు ముందే కొత్త బండ్లు వచ్చే కొత్త కంపెనీ వాళ్ళు CNG vehicle తీసుకొస్తారు. బంకులు మాత్రం పెరగట్లేదు. ప్రస్తుతం గ్యాస్ పోతే ఖచ్చితంగా 1 hour 1.5 hour ఇదే టైం వేస్ట్ అయిపోతుంది. ఇదే బాగా ఇబ్బంది అవుతుంది.
CNG బంకులు అనేవి CNG బంకుల దగ్గర విపరీతమైన లైన్ జమ్ అయిపోతుంది. డ్రైవర్లకు అనేది ఒక రకమైన చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ బంకులను నించొని ఉన్న సమయం కాస్త ఇక్కడే పోతే డ్రైవర్లు రోడ్ల మీద ఆదాయం సంపాదించుకునేది ఎప్పుడు? అంటే ప్రొడక్షన్ లేదా, లేకపోతే ప్రొడక్షన్ నుంచి సప్లై లేదా, ఈ సప్లై అనేది పెంచుతారా? బంకులు వేస్తున్నారు, బండ్లు రిలీజ్ చేస్తున్నారు, కానీ డ్రైవర్లు ఇట్లా రోడ్ల మీద ఇబ్బందులు పాలు చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ దీన్ని పట్టించుకొని ఏదో రకంగా డ్రైవర్లకి అనుకూలంగా బంకులు పెంచి వాటిలో సప్లై పెంచి వాళ్ళ జీవితానికి కొంచెం అనుకూలంగా చేస్తారని చెప్పేసి చెప్తున్నాను.
हो रहा भैया, एक एक दो दो घंटे लाइन में ठहरना पड़ रहा, गैस नहीं मिल रहा, परेशानी हो रही कारोबार करने के वास्ते।
స్టాక్ పెంచకపోతే CNG వాహనాల కొనుగోలుపై ఆ ప్రభావం పడుతుందని వాహనదారులు అభిప్రాయపడుతున్నారు.